హలో అండి, welcome back to my channel Poorni Collections. So ఇవి చూడగానే మీకు ఈ పాటికే ఒక క్లియర్ ఐడియా అయితే వచ్చేసి ఉండాలి ఈ రోజు ఏ స్టాక్ తో మీ ముందుకు వచ్చేసాను అని. సో మనకైతే కంప్లీట్ గా సమ్మర్ అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి అవి శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏవైనా కూడా మనం కాటన్ నే ఎక్కువ ప్రిఫర్ చేస్తామండి, బాగా స్వెట్ అబ్జార్బ్ ఉంటాయి కాబట్టి. సో అందులోనే నేను ఈ రోజు అయితే సో ఇలా ప్యూర్ కాటన్ ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ తో స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా మనకు టాప్స్ మనకు ప్యూర్ ఫ్యాబ్రిక్ తో స్టిచ్ చేసి సో వెరీ గుడ్ ఫినిషింగ్ ఉంటుంది, ఓకేనా. సో ఇవన్నీ కూడా మనకు నంద్యాల నుంచి అయితే మనకు మేడం ఆర్డర్ చేశారు. సో bulk order అన్నమాట. సో అందుకోసం నేను పర్చేస్ చేశాను. సో ఏమేమి కలెక్షన్ ఈ రోజు నేను చూపిస్తానో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే వీడియోని కంప్లీట్ గా చూసేసేయండి. సో ఇక్కడ నేను చూపిస్తున్నది ఇది ఫ్రాక్ మోడల్, ఓకేనా. సో మామూలుగా మనకు ఇలా వీ నెక్ ప్యాటర్న్ లో ఇచ్చేసారు. అలాగే సైడ్ కి మనకు ఇలా నాట్స్ కూడా ఇచ్చారండి. సో మీరు స్లీవ్స్ చూసినట్లయితే ఇలా హై పఫ్ తో ఇచ్చి మనకు ఇక్కడ బెల్ట్ టైప్ లో ఇచ్చారండి. ఓకే, సో దీని సైజ్ వచ్చేసి మనకు L size. So L size లో అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ సో ఫ్రాక్ మోడలే అన్నమాట. So next one, so same pattern, so but colour change and design change అన్నమాట. ఇవన్నీ కూడా మనకు ఆర్గానిక్ కలర్స్ ని అప్లై చేస్తుంటారు కలంకారీ ఫ్యాబ్రిక్స్ కి. సో ఇది కూడా మనకు ఎల్ సైజ్. సో మంచిగా ఎల్లో కలర్ లో ఇచ్చారండి. సో స్లీవ్స్ కూడా మనకు ప్రీవియస్ టాప్ కి ఎలా ఇచ్చారో అలా ఇచ్చారు. సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మనం లైక్ నీ లెంత్ కానీ ఆర్ ఎల్స్ మనం లాంగ్ ఫ్రాక్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. So L size. So next one వచ్చేసి మనకు సో బ్యూటిఫుల్ మనకు సెమీ వైట్ మీద సో కలంకారీ డిజైన్ అనేది ఇచ్చారు. సో మనకు దీనికి గ్యారా కూడా చాలా ఎక్కువ ఉంటుందండి అండ్ థిక్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇవి పలుచగా కూడా ఉండవు. ఇంకా మనం వాష్ చేసే కొద్దీ ఈ థిక్నెస్ అనేది చాలా దగ్గరకు వస్తుంది. సో దీని సైజ్ వచ్చేసి మనకు XXL size. So hands వచ్చి మనకు 3/4 హ్యాండ్స్ అయితే ఇచ్చారు, ఓకేనా. సో మంచిగా లీవ్స్ డిజైన్ ఇచ్చారు. సో ప్యూర్ కలంకారీ ఫ్యాబ్రిక్స్ తో స్టిచ్ చేసిన ఫ్రాక్స్ అండి ఇవన్నీ. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు ఇది సమ్వాట్ డిఫరెంట్ డిజైన్ అండి, ఓకేనా. సో ప్యూర్ కలంకారీలో. సో ఇది కూడా మనకు XXL size 3/4 hands లో అవైలబుల్ గా ఉంది. సో నెక్స్ట్ వన్ ఇవి ఖాదీ కాటన్స్ అన్నమాట. సో కలంకారీ ప్రింట్ లోనే మనకు ఖాదీ కాటన్స్. ఓకే, ఇది కూడా ఫ్రాక్ మోడల్ అండి. సో దీనికి కూడా హ్యాండ్స్ వచ్చి హై పఫ్ తో ఇచ్చారు. సో నెక్ వచ్చేసి మంచిగా వీ నెక్, అలాగే సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉందండి. సో నెక్స్ట్ మనకు బ్రిక్ రెడ్ లోనే. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎక్సెల్, సేమ్ మనకు ఫ్రాక్ మోడల్ టైప్ లోనే ఉంటుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకు గంధం కలర్. సో దీని సైజ్ వచ్చేసి మనకు XXL size, ఓకేనా. సో ఇవండి. సో నెక్స్ట్ వన్ మనకు This one also మనకు ఫ్రాక్ మోడల్ లో వస్తుంది. ఓకేనా? సో యాష్ కలర్ మీద బ్లాక్ అలాగే బ్లూ కలర్ కాంబినేషన్ లో ఉన్న ఫ్రాక్ అన్నమాట. ఓకే, సో ఫ్యాబ్రిక్ అయితే ఇంకా నో డౌట్ అండి మీకు. ఇవి డైరెక్ట్ గా మనకు ప్రొడక్షన్ దగ్గర నుంచి వచ్చినవి. సో మీకు డైలీ యూసేజ్ కి సమ్మర్ మొత్తం కూడా మీరు రఫ్ అండ్ టఫ్ గా ఎంత యూస్ చేసినా కూడా ఇవి ఏ మాత్రం డ్యామేజ్ అనేటివి కనిపించవు. అంత క్వాలిటీ ఉన్న ఫ్యాబ్రిక్ అండి ఇవి. సో నెక్స్ట్ మనకు స్ట్రైట్ కట్ టాప్స్ కూడా ఉన్నాయండి. సో స్ట్రైట్ కట్ టాప్స్ లో ఇది వచ్చేసి ఎల్ సైజ్. ఓకే, సో మనకు 3/4 హ్యాండ్స్ వస్తాయి, అలాగే ఇలా ఎల్బో హ్యాండ్స్ కూడా వస్తాయండి. సో దీనికైతే మనకు ఇలా సింపుల్ గా నెక్ ప్యాటర్న్ ఇచ్చేసారు. సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఓకేనా? సో డిజైన్ కూడా చాలా బాగుందండి. So straight cut. Okay, so ఇందులోనే మనకు ఇంకొక కలర్ వచ్చేసి సెమీ వైట్ మీద మనకు ఇలా లైక్ పీకాక్స్ డిజైన్స్ అనేటివి ఇచ్చారు. ఓకే, గ్రీన్ కలర్ కాంబినేషన్ లో. సో దీని సైజ్ కూడా మనకు ఎల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. So next one straight cut లోనే మనకు ఇది ఎల్ సైజ్. సో బ్లూ మీద లైక్ సన్ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారు. సో డిజైన్స్, సో ప్రతి టాప్ కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేటివి ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి సెమీ వైట్ మీద మనకు కలంకారీ అంటేనే బేస్ అనేది ఆల్మోస్ట్ సెమీ వైటే ఉంటుందండి. సో దాని మీద డిజైన్స్ ప్యాటర్న్స్ మాత్రం చేంజ్ చేస్తారు. ఓకే, సో ఇది one more design. So next one మనకు ఇది ఖాదీ కాటన్ ఫ్యాబ్రిక్ మీద మనకు కలంకారీ డిజైన్ చాలా డిఫరెంట్ గా ఉందండి. సో స్ట్రైట్ కట్ టాప్ అన్నమాట. సో మెయిన్ ఈ ఎల్లో అనేది చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ అయితే చాలా బాగుందండి కలర్, అలాగే డిజైన్ ప్యాటర్న్ కూడా. Okay, so straight cut top. So దీని సైజ్ వచ్చేసి XL size. Okay, so next one more beautiful one. So same semi white మీదనే మనకు ఇలా blue and yellow colour combination తో ఇచ్చారు. సో కలర్ కాంబినేషన్ అయితే అసలు చాలా బాగుంది. ఓకే, 3 పాయింట్ నెక్ అనేది. సో మీరు చూసినట్లయితే ఇక్కడ నెక్ ఫినిషింగ్ కూడా ఎంత క్లియర్ గా ఎంత నీట్ గా ప్రొవైడ్ చేశారో మనకు, చాలా బాగుందండి. ఓకే, సో చాలా క్యాన్వాస్ వేసి నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఖాదీ కాటన్ లోనే ఇవన్నీ స్ట్రైట్ కట్ టాప్స్. సో మనకు లైక్ మెహందీ గ్రీన్ మీద మనకు పీకాక్స్ డిజైన్ అలాగే లీవ్స్ డిజైన్ అయితే ఇచ్చారు. ఓకే, సో ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో నెక్స్ట్ జైపూర్ ప్రింట్స్ ఉన్న ఫ్రాక్స్ అండి ఇవి. సో ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్ గా యూస్ చేసుకోవచ్చు, అలాగే షార్ట్ ఫ్రాక్స్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. ఓకే, సో మంచి చాక్లెట్ కలర్ ఆర్ ఎల్స్ మనకు బొట్టు కలర్ మీద మనకి ఇలా జైపూర్ ప్రింట్స్ అనేటివి ఇచ్చారు. సో దీనికి హైలైట్ ఏంటంటే నెక్ ప్యాటర్న్ అండి. ఇలా ఇప్పుడు మనకు స్కాలపింగ్ ఎలా అయితే హైలైట్ గా నడుస్తుందో సేమ్ డిజైన్ ని మనకి ఇచ్చారు. ఓకే, జైపూర్ ప్రింట్ తో ఉన్న ఫ్రాక్ అన్నమాట. సో నెక్స్ట్ మనకు ఇక్కత్ ఫ్యాబ్రిక్ తో ఉన్న టాప్ అండి ఇది. ఓకే, సో దీని సైజ్ వచ్చేసి మనకు ఎల్ సైజ్. ఓకే, సో మీకు లాంగ్ ఫ్రాక్ అయితే అప్రాక్సిమేట్లీ 47 వరకు లెంత్ ఉంటుందండి. ఓకేనా? సో ఇది overall look. Okay, so summer కి మీరు హ్యాపీగా ఇలాంటి ఫ్రాక్స్ యూస్ చేసుకోవచ్చు. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, అలాగే ఫ్యాబ్రిక్ అయితే అవసరం అండి. So next one more thing. So ఇది కూడా మనకు జైపూర్ ఫ్రాక్ అండి. సో ఇదైతే చాలా బాగుంది. ఓకే, ఫ్యాబ్రిక్ కానీ, సో మెయిన్ హైలైట్ వచ్చేసి మనకు ఈ డిజైన్ అండి, బ్లాక్ మీద. సో ఈ డిజైన్, అలాగే మనకు హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ ఇచ్చారు. ఓకేనా? సో కంప్లీట్ లుక్ చాలా డిఫరెంట్ గా ఉంది కంపారిటివ్లీ కలంకారీతో కంపేర్ చేసుకుంటే. ఓకే, నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు. సో దీని సైజ్ వచ్చేసి మనకు L size. So next Jaipur print లోనే వన్ మోర్ బ్యూటిఫుల్ థింగ్ అండి. సో ఇది చూడండి అసలు ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఓకే, అలాగే ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఓకేనా? మంచి ఆనియన్ పింక్ అలాగే సెమీ వైట్ కాంబినేషన్ లో ఇచ్చారు. సో మీరు హ్యాపీగా లాంగ్ ఫ్రాక్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. సో హ్యాండ్స్ వచ్చేసి మనకు ఇలా హై పఫ్ ఇచ్చేసి బెల్ టైప్ తో ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఇలా వీనెక్ ఇచ్చారు. ఓకేనా? సో నెక్స్ట్ లాస్ట్ వన్, ఇది కార్డ్ సెట్ అండి మనకు. సో మనకు టాప్ అండ్ బాటమ్ అనేది సేమ్ గా ఉంటే మనం కార్డ్ సెట్ అనొచ్చు. So straight cut top, elbow hands ఇచ్చారు. సో నెక్ వచ్చేసి ఇలా వీ నెక్ ఇచ్చారండి. And so bottom also same. So మనకు ఇలా స్ట్రైట్ ప్యాంటు, అలాగే పాకెట్స్ కూడా ఉంటాయండి. ఓకేనా? సో మీకు ఇలా సైడ్ కి పాకెట్స్ కూడా ఇచ్చారండి. ఓకే, ఇవి స్టిచ్ చేసినవి, ఎలాస్టిక్ కానీ, అలాగే ప్యాంట్ సైజ్ కూడా చాలా లూజ్ గా ఉంటుందండి, అంటే కంఫర్టబుల్ గా ఉంటుంది, ఎందుకంటే స్టిచ్ చేసినవి కాబట్టి. సో ఫుల్ కంప్లీట్ లూజ్ పెట్టి స్టిచ్ చేశారండి. ఓకే, సో ఇలాంటి కార్డ్ సెట్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి కాబట్టి సో నేను ఈ పీసెస్ కూడా తీసుకొచ్చాను. ఓకే, సో మీకు కూడా ఇలాంటి ఫ్రాక్స్ కానీ శారీస్ కానీ ఏవైనా మీరు బిజినెస్ చేసుకోవాలి అని అంటే హ్యాపీగా సో స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ అయితే కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇప్పుడు ఈ స్టాక్ మొత్తం కూడా మనకు నంద్యాలకు వెళ్ళడానికి రెడీగా ఉందండి. ఓకేనా? సో మీరు కూడా ఇలాంటి ఫ్రాక్స్ పర్చేస్ చేయాలి అంటే వెంటనే Poorni Collections అయితే ఫాలో అయిపోండి. అలాగే don't forget to subscribe my channel. So thank you for watching all of you. Bye.